ఈరోజు బిఆర్ఎస్ పార్టీలో చేరుతున్న భవానీ నరసింహాచారి మన కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా జిల్లాకు పనిచేసిన భవానీ నరసింహాచారి గారికి, మరి నరసింహాచారి గారికి, దామోదర్ ఎంపీటీసీ గారికి, పార్టీలో చేరుతున్న దామోదర్ ఎంపీటీసీ గారికి, హరికృష్ణ గారికి, యాదగిరి గారికి, మరి అదే మాదిరిగా పెద్దలు విట్టన్న గారు అడగంగానే మాకు భవనం ఇచ్చారు మీటింగ్ పెట్టుకోవడానికి, వారికి, శ్రీనివాస్ ఎంపీపీ గారికి, సురేష్ గౌడ్ ఎక్స్ ఎంపీటీసీ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి, నవీన్ గౌడ్ మన లింగాయపల్లి సర్పంచ్ గారికి, వెంకటేశం ఎక్స్ ఎంపీటీసీ లింగాయపల్లి గారికి, ప్రకాష్ ఎక్స్ సర్పంచ్ గారికి, దత్తు ఎక్స్ ఎంపీటీసీ గారికి, సంగయ్య ఎక్స్ ఎంపీటీసీ గారికి, స్వరూప కాంగ్రెస్ మహిళా అధ్యక్షులు గారికి, మన ఇక్కడ మండల అధ్యక్షులు గారికి, మాణిక్ రెడ్డి గారికి, శంకర్ గౌడ్ గారికి, అశోక్ గారికి, రమేష్ వైస్ ఎంపీపీ మాజీ గారికి, శంకరయ్య కొత్తపేట గారికి, నరసింహశెట్టి మూసాపేట గారికి, విజయ్ పురుగుపల్లి గారికి, యాకోబ్ ఎంపీటీసీ మాజీ గారికి, సాయిలు రామోజీపల్లి గారికి, యాదుల్ కోప్షన్ గారికి, రవీందర్ విరోజ్పల్లి మాజీ సర్పంచ్ గారికి, అమర్సేట్ విరోజ్పల్లి గారికి, విఠల్ గౌడ్ బద్దారం గారికి, సంగ్రామ్ ఉప సర్పంచ్ గారికి, అంజయ్య శివాయిపల్లి గారికి, సుభాష్ ఎక్స్ సర్పంచ్ గారికి, దుర్గయ్య, బాబు మాట్లాడకండి ప్లీజ్, మీరే మాట్లాడితే ఇట్లా స్టేజ్ మీద. సుభాష్ ఎక్స్ ఎంపీటీసా ఎక్స్ సర్పంచ్ శంకరపేట గారికి, దుర్గయ్య ఏముంది, దుర్గయ్య ఏముంది, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు గారికి, శంకర్ kcr గారికి. మరి అమ్మ జసేపు నెమ్మదిగా ఉండండి, ఇక ఒక 10-15 నిమిషాలు పెట్టుకుందాం మనం. ఇంతసేపు ఓపిక పట్టండి, కొంతసేపు ఓపిక పట్టండి. అదే మాదిరిగా ఈ శంకరపేట మండలానికి సంబంధించిన brs నాయకులందరికీ, మరి నారాయణఖేడ్ నుంచి వచ్చిన మా రామ్ సింగ్ గారికి, మరి మహిళా సోదరుమణులకు అందరికీ, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి వీరికైతే ఈరోజు స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాను. వారికి ఏదైతే వారికి కాంగ్రెస్లో జరిగింది అన్యాయం ఏదైతే ఉందో అట్లాంటి పరిస్థితి ఇక్కడ మా దగ్గర ఉండదు. మహిళల గౌరవం ఉంటుంది, కార్యకర్తల గౌరవం ఉంటుంది. కాబట్టి మీకు కూడా పెద్దలతో మాట్లాడారు, ప్రత్యేకమైన గౌరవం కొనసాగిస్తానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.
ఇంతకుముందు భవానీ గారు మాట్లాడుతూ చెప్పారు, అక్కడ కాంగ్రెస్ పార్టీతోని ఏ పని కాదు. ఇది తను 2 ఏళ్ళ తన అనుభవంతో చెప్పింది. మనం కూడా గత 7 ఏళ్ళ అనుభవం తీసుకుందాం. కిష్టారెడ్డి గారు 5 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నారు. శంకరంపేటలో చేసిన పనులు ఏమైనా ఉంటే చెప్పమని చెప్పండి. ఒక్కటి శంకరంపేటకి ఏమైనా తెచ్చిండా కొత్తది? అదే నేను 7 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నా, శంకరంపేటకి ఏం తెచ్చినా చెప్పమంటే నేను చెప్తా. శంకరంపేటకి వెళ్ళి రేగోడుకు ఇప్పుడు డబల్ రోడ్ చేసినాం మనం. శంకరంపేటకి వెళ్ళి మెదకు డబల్ రోడ్ శాంక్షన్ చేసినాం. ఇటు శంకరంపేటలో మార్కెట్ యార్డ్ లేకపోతే మార్కెట్ యార్డ్ కట్టించినాం. ఇంకా శంకరంపేటలో 2 సబ్స్టేషన్లు చేసినాం. ఒక 5 కొత్త గ్రామ పంచాయతీలు చేసినాం. ప్రతి గ్రామ పంచాయతీలో కనీసం తక్కువ తక్కువ అంటే 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు సీసీ రోడ్లు వేసినాం. ప్రతి గ్రామ పంచాయతీలో ఒక నీళ్ళ టాకీ కట్టించినాం. ఇంటింటికి పైప్ లైన్లు వేసి నీళ్లు తాగిచ్చినాం. ఇక ఇవన్నీ నేను చెప్తున్నా కదా, నువ్వేం చేసినావని కాంగ్రెస్ కార్యకర్తలకు లేకపోతే ఆ ఎమ్మెల్యేకి నేను అడిగితే వాళ్ళకు కోపం వస్తుంది, జవాబు లేదు కదా వాళ్ళ దగ్గర. ఏమన్నా చేసేది ఉంటే చెప్తారు, ఏమి చేయలేదు కాబట్టి ఏం చేస్తుండ్రు? ఇక నా గొంతు నొక్కుదాము, నన్ను చూసి ఇంకా trs brs party కార్యకర్తలు అందరూ కూడా భయపడతారని నా మీద దాడికి ఉపక్రమిస్తున్నారు. నన్ను కొడదామని, నన్ను చంపుదామని, లేకపోతే శ్రీనివాస్ ఒకటి శంకరంపేటలో పెద్ద మనిషిలాగా ఉన్నాడు, అందరినీ ఒక జాగ్రత్త జమ చేస్తున్నాడని చెప్పేసి ఆయన పైన దాడి చేద్దామని ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళొక్కసారి సూటి ప్రశ్న కాంగ్రెస్ నాయకులకు, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి సూటి ప్రశ్న, మీరు ఇంతకుముందు కూడా ఎమ్మెల్యేగా ఎంపీ ఉండి శంకరంపేటకు చేసింది ఏముందో చూపెట్టండి. అదే మాదిరిగా నేనేం చేసినా నేను చెప్తున్నా కాబట్టి ఇవి నిజమా అబద్ధమా? కేవలం ఏ ఊరికి తిరిగినా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమీ జరగలేదు, ఏమీ జరగలేదని పుట్టి అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. చివరికి మా కార్యకర్త మల్లేష్ మాట్లాడితే మల్లేష్కి ఏం చెప్పిండంటే, మా కాంగ్రెస్ ప్రభుత్వంలో దేనికి గ్యారంటీ లేదని చెప్పేసాడు. ఇంత చెప్పినాక ఇంకా కాంగ్రెస్ వాళ్ళతో ఏమవుతుంది, ఏమైనా అవుతుందా కాంగ్రెస్ వాళ్ళతో? ఎమ్మెల్యేని చెప్తుండు మాతో ఏం కాదని చెప్తుండు. ఇక్కడ కూడా వాగ్దానాలు చేసిండు. ఎమ్మెల్యే గెలవంగానే వచ్చి ధూమ్ ధామని శంకరంపేట మండలం దుంకులాడి నేను ఇది పెడతా, అది పెడతా, ఇది చేస్తా, అది చేస్తా, 30 పడకలు దవాఖాన తెస్తా అన్నాడు. 2 ఏళ్ళు అయింది, ఎటుపోయింది? మరి అదే మాదిరిగా డిగ్రీ కాలేజ్ తీసుకొస్తా అన్నాడు, ఎటుపోయింది? శంకరంపేట నుంచి నారాయణఖేడ్కు డబల్ రోడ్ చేస్తా అన్నాడు వయా హనుమంతరావుపేట, ఎటుపోయింది? ఏమన్నా ఒక ఊరికి చెరువుకు కుంటకి ఏమన్నా మంజూరు చేసిండంటే అది లేదు. నేను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో గతంలో 10 ఏళ్ల కింద ఒకసారి శంకరంపేటలో ఉన్న గ్రామాలన్నింటిలో కూడా డాంబర్ రోడ్లు మళ్ళీ రెన్యువల్ శాంక్షన్ చేసినాం, పనులు చేయించినాం. ఆ పనులు చేసింది కూడా ఎవరో కాదు, శంకరంపేటకు సంబంధించిన గౌరవ్ గౌడ్ గారే చేసారు. తర్వాత నేను ఎమ్మెల్యేగా కంటిన్యూ అవుతున్నప్పుడు ఆ రోడ్లు పాడైపోయినాయి అని చెప్పేసి మళ్ళొకసారి తిరిగి మంజూరు చేసిన. ఉన్నాయా ఇప్పుడు ఆ రోడ్లు? క్యాన్సల్ చేసేసారు వీళ్ళు అధికారంలోకి రాగానే. మరి శంకరంపేటలో లీడ్ ఇచ్చారు. ఏం పాపం చేసారేమో మరి శంకరంపేట మీద వాళ్ళు ఎందుకు కక్ష పెంచుకున్నారో అర్థం కాలేదు. కానీ అన్ని ఊళ్ళకు నేను శాంక్షన్ చేసిన మళ్ళీ డాంబర్ రోడ్లు అన్నీ కూడా క్యాన్సల్ చేసేసారు. ఎక్కడ నయా పైసా పని కొత్తగా చేసింది లేదు. అక్కడక్కడ సీసీ రోడ్లు వేసిందని కొంతమంది అనుకుంటున్నారేమో. ఆ సీసీ రోడ్లు కూడా మన ప్రభుత్వ హయాంలో మనం మంజూరు చేసిన సీసీ రోడ్లనే తిరిగి అవన్నీ వేయడం జరిగింది. మన వాళ్ళ పేర్లు క్యాన్సిల్ చేసి ఆ వర్కులు క్యాన్సిల్ చేసి ఒకటి కాకపోతే ఒకటి, ఒకటి కాకపోతే ఒకటి చేసి అవే వేయడం జరిగింది తప్పించి ఈ 2.5 సంవత్సరాల కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది ఏమీ లేదు. ఒక నయా పైసా పని కూడా శంకరంపేట మండలానికి చేసింది లేదు. కాబట్టి నేను మీ శంకరంపేట మండల సోదరులకు సోదరులకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పకుండా మీరు వాళ్ళు చెప్పిన అబద్ధాలు నమ్మి ఆశపడి ఓట్లు వేసిండ్రు, అభివృద్ధి అవుతుందని ఆశించిండ్రు. మరి 2 ఏళ్లలో ఏం చేసిండ్రో మీరు చూసిండ్రు. గత 5 ఏళ్ళు ఒక ఎమ్మెల్యే ఎంపీ ఉండి ఏం చేసిండ్రో చూసిండ్రు. ఈ 2 ఏళ్ళు ఒక ఎమ్మెల్యే ఎంపీ ఉండి ఏం చేసిండ్రో చూసిండ్రు. కాబట్టి తప్పకుండా వాళ్ళకు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక సంక్షేమ పథకాల గురించి మాట్లాడదాం. ఏమన్నారు kcr, నువ్వేమిస్తున్నావు రైతులకు? 3 పంటలు పండిస్తే 15,000 ఇవ్వాలి, నువ్వు 10,000 రూపాయలు బిచ్చం వేస్తున్నావు అన్నారు. ఇప్పుడు వచ్చినాక ఏం చేసిండు kcr? అయితే రైతులు బాగుండాలని ఇచ్చిన పైసల్ని గుంజుకొని రైతులకు మోసం చేసి రైతుల రక్తం తాగుతున్న వ్యక్తి ఎవడంటే ఆ రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. రైతులకు రైతు బంధు ఆపేసిండు. కరెంట్ ఎన్ని గంటలు వస్తుంది? కేవలం 4-5 గంటల కంటే ఎక్కువ కరెంట్ వస్తలేదు. వ్యవసాయం నేను కూడా చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు. రాత్రి తీసేస్తున్నారు, సాయంత్రం 5 గంటలకు తీసేస్తున్నారు, పొద్దున్న 5 గంటలకు మళ్ళీ కరెంట్ వస్తుంది. మధ్యాహ్నం పూట కరెంటు మొత్తం కాకపోతే తిప్పి కొడితే వస్తుంది పోతుంది, 4 గంటల కరెంటు ఉంటుంది. రైతు బంధు బంద్ చేసే, కరెంటు బంద్ చేసే, సాగునీరు ఏదైతే ఉందో ఆ సాగునీరు కూడా ఒక ప్రాజెక్టుకు ఒక చెరువుకు ఒక రూపాయి కూడా మంజూరు చేయాలి, ఒక రూపాయి కూడా మంజూరు చేయలేదు. రైతుల పట్ల చాలా చిన్నచూపు. ఇదంతా జరిగింది అంటే ఏదో దేవుడు కరుణించి లేటుగా వర్షాలు పడ్డాయి. మనం నాట్లు పెట్టుకున్నాం, నాట్లు పెట్టుకున్న పొలాల్లో మందు పోసుకుందామంటే మందు ఉందా?
దొరుకుతుందా యూరియా? యూరియా దొరకకపోతే పంటలు అవుతాయా? పంటలు కావు. ఏ టైంకు ఏం చేయాలనో అది చేస్తేనే అది వ్యవసాయం అవుతుంది. కాబట్టి మనం పెట్టుకున్న పంటలు కూడా ఎండబెట్టే ఆలోచనలో ఈ కాంగ్రెస్ సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్ ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. మరొక ఆశ చూపెట్టారు, మీకు బోనస్ ఇస్తాం, బోనస్ ఇస్తామని చెప్పారు. ఒక్క పంట కాదు, మనం ఏ పంట పెట్టుకుంటే ఆ పంటకి ఇస్తామన్నారు. పెసర్లు పెట్టుకున్నా, మినుములు పెట్టుకున్నా, కందులు పెట్టుకున్నా, శనగలు పెట్టుకున్నా, మక్కలు పెట్టుకున్నా, జొన్నలు పెట్టుకున్నా, పత్తి పెట్టుకున్నా, ఏ పంట పెట్టుకున్నా దేనికి దానికి పక్కన రాసి ఈ పంటకి ఇంత బోనస్ ఇస్తామన్నారు. మనకు వచ్చిందా బోనస్? ఏదైనా పంటకు వచ్చిందా? చివరికి ఏమన్నారు? మేము అవన్నీ అనలేదు, అవన్నీ అబద్ధాలు, మేము ఏం అనలేదు, కేవలం వరి కూడా సన్న వడ్లకు మాత్రమే ఇస్తామన్నారు. వానాకాలం పంటలకు వేసిండ్రు, యాసంగి పంటలకు వచ్చినాయా మనకు బోనస్? రాలేవు. రుణమాఫీ రాలేదు, బోనస్ రాలేదు. మా ఈ అక్క చెల్లెలందరూ కూడా రైతు కూలీలు కదా, మీరు వ్యవసాయ పనుల కూలీలకు పోతారా పోరా? పోతారా పోరా? మరి మీకు అందరికీ ఏమి ఇస్తా అన్నాడు? 12,000 రూపాయలు. మా అన్నదంలో కూడా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అన్నాడు. ఒక్కరికైనా వస్తే చేయలేప్పుడు నేను ఎవరికైనా వచ్చినాయి 12,000? ఒక్కరికి రాలేదు. అన్నీ అబద్ధాలు, పుట్టెడు అబద్ధాలు మాట్లాడింది. ఇంకా మహిళా సోదరులకు ఏమన్నాడు? మీకు ప్రతి ఒక్కరికి పెళ్ళైన వాళ్ళకు 2,500 ప్రతి నెలకు మీకు 2,500 ఇస్తాను. నా ఒక కార్యకర్త చెప్తుండు, బాగా దగ్గర పిల్లగాడు, సార్ నా భార్య మొన్న చెప్పింది సార్ 2,500 ఇస్తా అంటే నీకు చెప్పకుండా నేను ఓటేసిన కాంగ్రెస్కి లంచ కొడుకు ఏకనే పాయన్నది అంటే చెప్తుండు. నీకు చెప్పకుండా నేను కాంగ్రెస్కి ఓటేసిన అంటుంది. ఆ రకంగా మీకు ఎంత బకాయి పడ్డారు? 20 నెలలు అయింది. 20 నెలలకు 2,500 లెక్క పెడితే ఎంత అవుతుందమ్మా? 50,000 బకాయి పడ్డారు. ఈ కాంగ్రెస్ దుర్మార్గులు వస్తారు, రేపు ఓటు అడగడానికి వస్తారు. వస్తే ఏం చెప్పాలి మీరు? 50,000 ఏంటి నీకు ఓటేస్తామని చెప్పాలి. ఇక 50,000 సంగతి తర్వాత చేస్తాం, కానీ ఇప్పుడు మీకేమన్నా 5,000 ఇస్తాము, 2,000 ఇస్తామంటారు. తీసుకోకపోయారు, తీసుకోవాలి. మనకు బాకీ పడ్డారు కొడుకులు, అందుకే ఎంతో కొంత మనకు వాపసు వచ్చినట్టు అవుతుంది, మితి పైసలైనా వాపసు వచ్చినట్టు అవుతుంది. పైసలు తీసుకోవాలి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు గుద్దాలి. బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళే వాళ్ళు సర్పంచులు నిలబడ్డా, ఎంపీసీలు నిలబడ్డా వాళ్ళకు ఓట్లు గుద్దాలి. ఎందుకంటే వాళ్ళు మనకు బాకీ పడ్డారు. పెళ్ళిళ్ళు చేస్తామన్నారు, ఇంట్లో కూడా పెళ్ళిళ్ళు వాళ్ళు పిల్లలు పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు ఉండొచ్చు. కళ్యాణ లక్ష్మితో పాటు ఒక తులం బంగారం ఇస్తామన్నారు. అంటే ఇప్పుడు తులం బంగారం ఎన్ని రూపాయలు? 1,00,000 రూపాయలు. ఆ పెళ్లి చేసిన వాళ్ళకైతే ఆ 1,00,000 రూపాయలు ముంచినట్టే కదా.
1,00,000 రూపాయలు ముంచారు కదా, మనకు బకాయి పడ్డారు కదా, ఆ 1,00,000 రూపాయలు కూడా మనం మన మైండ్లో పెట్టుకోవాలి. ఆ 1,00,000 రూపాయలు ఇస్తేనే ఓటు వేస్తామనాలి. ఇక నీకేమన్నా నీ కాలు మొక్తా, ఇగో 2,000 రూపాయలు ఉంచుకో ఇప్పుడైతే, తర్వాత చూస్తామని అంటారు. తే అనాలి, తీసుకోవాలి. మనకు ఆ పప్పు కిందకి మనం మరో ఎక్కడ ఓటు వేయాలో అక్కడనే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకే ఓటు వేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ మాదిరిగా మహిళలకు అన్ని రకాలుగా కూడా మోసం చేశారు. మర్ర సిగ్గు శరం లేకుండా మాట్లాడతారు. రేవంత్ రెడ్డి గారు అట్లనే మాట్లాడతాడు, ఇక్కడ narayankhed mla అట్లనే మాట్లాడతాడు. ఏమని మహిళలని కోటీశ్వరులను చేస్తాడు. కోటీశ్వరులు రూపాయి లేదురా బాబు, కష్టం చేసిన దాకా కడుపుకి వెళ్తలేదురా బాబు అని మనమంటే కోటీశ్వరులను చేస్తాడు మహిళలు. ఎంతమంది కోటీశ్వరులు అయింది? రోజు కూలికి పోకపోతే మనకు పొట్టకెళ్ళే పరిస్థితి లేదు. కోటీశ్వరులను చేస్తామని మాట్లాడతారు. కాబట్టి మీరు మహిళలంతా అప్పుడు ఏదో ఆశపడ్డారు. అందరికీ ఉంటుంది ఆశ, నాకు కూడా ఉంటుంది ఆశ. నేను కూడా ఏమన్నా చేస్తే ఇంకా పెద్దగా కావాలని ఆశ ఉంటుంది, ప్రధానమంత్రి కావాలని ఆశ ఉంటుంది. అయితే మా కాం కదా, అట్లా ఆశపడి ఓట్లు వేసినప్పుడు ఇప్పుడు భవానీ గారు కూడా ఏదో చేస్తారనుకున్నారు. మీ అందరికీ ఏదో చేపిస్తా వాళ్ళతో ఆశ ఉండే ఆమెకు. మీ అందరి కొరకని ఆమె కూడా పోయి కష్టపడి చెప్పింది, కానీ సాధ్యం కాలేదు. కాబట్టి మీరు మహిళలందరూ కూడా ఈ విషయంలో గట్టిగా ఉండాలి. గట్టిగా ఉండి మీరు వాళ్ళు వస్తే మా బాకీ చెల్లించండి, ఓట్లు అడగండి అనాలి. లేదంటే మేమేమన్నా ఇష్టం అంటే తీసుకోవాలి, తీసుకోకపోతే కూడా మళ్ళీ మీ మీద కక్ష పెంచుకుంటారు. తీసుకోవాలి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు ఎంపీటీసీలని ప్రతి ఊర్లో కూడా గెలిపించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదే మాదిరిగా ఇండ్లు ఏం చెప్పిండ్రు ఆ రోజు? ఇండ్లు కూడా ముఖ్యం మహిళలకు. అందరం కొంతమంది గుడిసెలలో ఉంటున్నాం, కొంతమంది కిరాయి ఇళ్ళల్లో ఉంటున్నాం, కొంతమంది పాత కూలిపోయిన ఇళ్ళల్లో ఉంటున్నాం, మీద తాడ్పత్రీలు కప్పుకుంటున్నాం, ఏదో కథలు కథలు పడి బతుకుతున్నాం. ఏదో అందరికీ ప్రతి ఒక్కరికి ఇల్లు ఇస్తామన్నారు ఇందిరమ్మ ఇల్లు. ఎవరికి ఇస్తున్నారు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు? ఎవరికైనా నచ్చినా ఇంట్లో? ఒక్కరికైనా నచ్చినా? ఒక్కరికి కూడా రాలేవు. ప్రతి ఒక్కరికి ఇస్తామన్నారు కదా, మరి ఒక్కరికి ఇవ్వలేదంటే అర్థమైంది? అవన్నీ పచ్చి అబద్ధాలే కదా, మోసాలే కదా. కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇవ్వకుండా వాళ్ళ కార్యకర్తలకే ఇస్తున్నారు. ఎమ్మెల్యే అయితే అదేం మొదలు అది పెట్టిన చూడు, ప్రజాపాలన అని మీటింగ్ పెట్టిండ్రు. మీటింగ్ పెడితే ఈడ మేము అందరికీ ఇస్తాం, ఎవరికి ఆపం, ఎవరికి ఆపం అన్నారు, అందరికీ ఇస్తామన్నారు. ఏంటి ఇందిరమ్మ ఇండ్లు? మరి ఎవరికైనా ఇచ్చిండ్రా అంటే కాంగ్రెస్ నాయకులకే ఇచ్చిండ్రు, కాంగ్రెస్ కార్యకర్తలకే ఇచ్చిండ్రు, కానీ మీకు ఇవ్వలేదు. అట్లనే మహిళలకు ఇంకో అన్యాయం జరిగింది. అప్పుడు మన ఇంట్లోకే నల్ల నీళ్ళు వస్తుండే, ఇప్పుడు వస్తున్నాయా నల్ల నీళ్ళు? రోజు వస్తున్నాయా? ఇప్పుడు రాక ఎన్ని రోజులా? వాడేమన్నా ఎత్తుకొచ్చి పోషణ నాది మనకు. మన kcr సార్ పెట్టిన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉన్నది, పైప్ లైన్లు వేసినాయి, ఇంటింటికి పైపులు వేసి నల్లాలు పెట్టినాయి. కానీ నిన్న నల్లాలకు నీళ్ళు రాక మనం మళ్ళీ మోసుకునే కాలం మళ్ళా పాతకాలం తీసుకొచ్చి పెట్టారు మళ్ళీ ఈ దొంగలు. కాబట్టి వాళ్ళ బుద్ధి చెప్పాలన్నా చెప్పకూడదా? ఈ కాంగ్రెస్ వాళ్ళ బుద్ధి చెప్పాలన్నా చెప్పకూడదా? ఈ మహిళలు మీరు ఈ రకంగా అందరూ కూడా తప్పకుండా ఈ మనసులో పెట్టుకొని ఎక్కడ కూర్చున్నా ఇవన్నీ చర్చించుకొని ఆ కాంగ్రెస్ నాయకులకు మీరైతే కొట్టలేరు, తిట్టలేరు, ఏం చేయలేరు. ఏం చేయగలుగుతారు? దేనితో బుద్ధి చెప్పగలుగుతారు? అంబేద్కర్ గారు అందరికి ఒకటే ఒక ఓటు హక్కు ఇచ్చిండు. ఒక మనిషి ఒక ఓటు వేయచ్చు. ఆ ఓటుతోని మీరు దిమ్మ తిరిగే విధంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను మహిళా సోదరులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అదే మాదిరిగా ఇంకా చాలా స్కీమ్స్ ఉన్నాయి. ఇక్కడ మా ముద్రా సోదరులు కూడా ఉండొచ్చు, సోదరిమణులు కూడా ఉండొచ్చు. ముద్రాజులకు ఏం చెప్పిండ్రు? మీకు అన్నీ మేలు చేస్తాం, అన్నీ మంచిగా చేస్తామని చెప్పి చెప్పారు. ఈరోజు ముదిరాజులకు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చెర్ల చేపలు పట్టే మా ముదిరాజులకు అందరికీ వలలు ఇచ్చినాం, తెప్పలు ఇచ్చినాం, లోనాలు ఇచ్చినాం, పెద్ద బండ్లు ఇచ్చినాం. ఇప్పుడు చేప పిల్లలన్నా వస్తుండ్రా? ఇప్పటికీ చేప పిల్లలు లేవు, చేప పిల్లలు లేవు. చేపలు పట్టుకునే కొరకు మనకు అవకాశం లేకుండా మనకు నష్టం చేస్తారు. అట్లనే గొల్ల కుర్మ సోదరులు ఉన్నారు, గొల్ల కుర్మ సోదరులు ఉన్నారు, వాళ్ళకేమి ఇస్తామన్నారు? గొర్రెలు ఇస్తామంటే మీరు kcr నువ్వు సరిగ్గా ఇస్తలేవు, మేము నగదు ఇస్తామని చెప్పారు. ఇక వీళ్ళంతా అప్పుడు డీడీలు కట్టి అన్ని ఇక మాకు నగదు వస్తాయని ఎదురు చూసి అందరు ఓట్లట్టే గుద్దారు. ఇప్పుడు ఏమైంది? ఒక్క గొర్రె పిల్ల లేదు, వాళ్ళకి ఏం కూడా ఇచ్చింది ఏం లేదు మన కుర్మ సోదరులకు అందరికి. అదే మాదిరిగా గిరిజనులకు ఏం చెప్పిండ్రు? హరిజనులకు ఏం చెప్పిండ్రు? గిరిజనులకు మీకు ప్రతి కుటుంబానికి kcr కేవలం 10,000 రూపాయలే ఇస్తుండు, మేము 10 లక్షలు ఇస్తుండు దళిత బంధు ద్వారా, మేము 12 లక్షల రూపాయలు ప్రతి వ్యక్తికి ఇస్తామన్నారు. 12 లక్షల రూపాయలు వీళ్ళు ఎవరు అన్నారా? మన ఎస్సీలు ఎవరు అన్నారా? దళితులు ఎవరు అన్నారా? వచ్చినాయి 12 లక్షలు. kcr ఉంటే ఇప్పటికే 10-10 లక్షల రూపాయలు ఎంతోమందికి వచ్చు. ఆ 10 లక్షలు మీరు ముంచేసారు మూడో కొడుకు. మేము జమ చేసిన 3 లక్షలు కూడా వాపసు తీసుకుపోయారు. మేము జమ చేసిన మీ పేరు మీద ఆ జమ చేసిన ఇస్తుంటే మీకు కొంతమందికి వచ్చు, అవి కూడా వాపసు తీసుకుపోయారు. దళిత బంధువు లేదు, దళిత బంధు క్యాన్సిల్ చేసేది, ఉన్నది క్యాన్సిల్ చేసేది. అంబేద్కర్ అభయహస్తం కింద 12 లక్షలు ఇస్తామని చెప్పి అందరికి ఆశ పెట్టి ఓట్లు వేసుకుని ఒక్కరికి కూడా 12 లక్షలు రాలేదు. అట్లనే మా ఎస్టీ సోదరులకు వాళ్ళకేమి ఇస్తామన్నారు? మీకు కూడా ఇస్తామన్నారు. ఎవరు లేరా? మా రామ్ సింగ్ గారు ఉన్నారు, ఎవరు లేరు? ఏమన్నా మరి సర్పంచ్ సార్, మరి మీకు 12 లక్షలు వచ్చినా ఇద్దరు ఉన్నారు కదా సర్పంచ్, సపోర్ట్ చేస్తారు జర లేచానండి, మాకు కూడా రాలేవని చెప్పండి కదా, లేచి చెప్పండి. మరి సిగ్గుపడుతున్నారు.
సరే, మీకు కూడా రాలేవు. కానీ ఇంకో మాట చెప్పారు మీకు దళితులకు ఏం చెప్పారు, మన ఈ గిరిజనులకు ఏం చెప్పారంటే, మీ చిన్న గ్రామ పంచాయతీ కాబట్టి మీకు 3 లక్షల రూపాయలు మీ గ్రామ పంచాయతీకి ప్రతి సంవత్సరం ఇస్తామన్నారు. వచ్చినాయా 3 లక్షలు ప్రతి సంవత్సరం? 3 రూపాయలు దిక్కులేవు. ఇంకా కొన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయి. మా ఆడపిల్లలకు, చదువుకునే ఆడపిల్లలకు వాళ్ళకు స్కూటీలు ఇస్తామన్నారు, వాళ్ళకు లేవు, స్కూటీలు లేవు. చాలామంది కొంతమందికి ఇండ్లు ఇచ్చిన వాళ్ళు కూడా పోయి ఓటు అడిగినాం మేము. ఈడ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చాం కదా, 100 ఇల్లు ఇచ్చాం కదా, వాళ్ళకు ఓటే అడిగితే అన్నారు, వాళ్ళ మహిళలు అన్నారు, సార్ మీరు ఇచ్చిండ్రు ఇల్లు, మేము మీకు రుణపడి ఉన్నాం, కానీ ఇప్పుడు మీకు ఓటేస్తే మా కొడుకుకు ఉద్యోగం రాదు, కాంగ్రెస్ ఓటేస్తే మా కొడుకుకు ఉద్యోగం వస్తే నెలకి 50,000 జీతం వస్తుంది సార్, అందుకనే ఈసారి మీకు ఏమనుకోవద్దని చెప్పారు. ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి? ఒక్క ఉద్యోగం అని వచ్చిందా? brs ప్రభుత్వ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్ల ఉద్యోగాలే 52,000 వచ్చినాయి. 2 సంవత్సరాల నుంచి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, జాబ్ క్యాలెండర్ పెడతామన్నారు, కనీసం ఒక ఉద్యోగం కూడా ఇవ్వలేకపోయినారు ఈ కాంగ్రెస్ నాయకులు అనేది, ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈయన narayankhed mla గారు చెప్పుకుంటా తిరిగి, నేను ఇండస్ట్రీలు స్థాపిస్తా, ఈడ యువతకు అందరికీ ఉద్యోగాలు ఇస్తా, యువతకు అందరికీ ఉద్యోగాలు ఇస్తా. ఎవరికి వచ్చినా ఎవరికైనా నచ్చినా? ఇలా చాలా మందికి వచ్చినా నా యువతకు ఉద్యోగాలు ఎవరు రాలేదు. భవానీ గారు ఎప్పుడు వచ్చారు కదా, ఎవరు యువకులు వచ్చారు కదా, ఎటు పోయినారు? మీకు వచ్చినా ఉద్యోగాలు వచ్చినా తమ్మి? ఉట్టిదేనా? అన్నీ అబద్ధాలే కదా, మొత్తం రోలానే అబద్ధాలే, ఒక్కటి కూడా చేసింది లేదు. కానీ చెప్పడం మాత్రం గొప్ప చెప్తారు. ఇప్పుడు కూడా అంతా మరి బీఆర్ఎస్లో ఏం చేయాలో మేమే చేస్తాం. కళ్యాణ లక్ష్మి చెక్కుల విషయానికి వస్తే అప్పుడు మా నాయకులు కూడా చెప్పారు, ఎవరన్నా ఊర్లో బడి రాకపోతే కూడా నేను చెప్తుంటే అట్లా కాదు బిడ్డ, మీకు బడి రాకుంటుండొచ్చు, నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేము, నా ఇంట్లోకి వెళ్ళి ఇస్తలేము, గవర్నమెంట్ నుంచి ఇస్తున్నాం, తొలకరండి ఇప్పిండి అని చెప్పి ఇప్పిస్తుంటే. ఈరోజు మొన్న మేమే కలెక్టర్ పై దరఖాస్తు ఇచ్చి వచ్చినాం. మొత్తం కలిపి 10 కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆపిండు ఆయన. ఎమ్మెల్యేనేమో చెప్పేటి అన్నీ శ్రీరంగ నీతులు ఉంటాయి, అవన్నీ కూడా పచ్చి అబద్ధాలు అవుతాయి. చెప్పేదేమో నేను అందరికి ఇస్తా, పార్టీలకు అతీతంగా అందరికి ఇస్తా అని అన్నాడు. కానీ ఇచ్చింది ఎక్కడన్నది? ఇక శంకరంపేట ఎమ్మెల్యే కాగానే దుంకులాడిండు. ఏమేమి దుంకులాడిండు? ఈ మన సేటు వాళ్ళది కూలగొడతా అన్నాడు. ఆమె కమ్యూనిటీ గవర్నమెంట్ జాగాలు కడతా అన్నారని ఇలా కమ్యూనిటీ వాళ్ళు కూలగొడతాను. ఆడ ఏది ఐబీలో ఎవడో కబ్జా చేసిన అన్నాడు. వీడు ఎమ్మెల్యే కాకముందు అంటే అబద్ధాలు ఆడినాము, ఎమ్మెల్యే అయినాక కూడా అబద్ధాలు ఆడన్నా, ఎమ్మెల్యే అయినాక కూడా మరి పచ్చి అబద్ధాలు ఆడిండు. మరి అది ఏమైంది? మరి ఐబీలకి ఎవరైనా కబ్జా చేసిన వాళ్ళని బయటికి తీసిండ్రా? వీళ్ళదేమన్నా కూలగొట్టినరా? ఇంకా కొంతమంది భూములు మొత్తం గుంజుకుంటా వాళ్ళన్నీ గవర్నమెంట్ భూములు కబ్జా చేసిన అన్నాడు. వీడి ముఖానికి ఒక గుంట భూమి అయినా బయటకు తీసిండా? ఎమ్మెల్యే ముఖానికి ఒక గుంట భూమి అయినా బయటకు తీసిండా? సిగ్గు శరం అన్నీ వదిలిపెట్టేసి పచ్చి బూతులు అబద్ధాలు మాట్లాడతారు. ఒక రకంగా చెప్పాలంటే మోర్లకెళ్ళి వారెడ్డి అన్నీ మురికి నీళ్ళే, అంతేనా కాదా? ఆయన నోట్లకెళ్ళి వచ్చేటి అన్నీ అబద్ధాలే. ఆయన అది నోరా మోరే అర్థం కాకపోతే పచ్చి అబద్ధాలే మాట్లాడుతాం. కాబట్టి మీరు అందరూ దయచేసి ఈ రాబోయే ఎన్నికల్లో ఇంకా చాలా మాట్లాడాలి ఉంది, కానీ ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, 2:30 అవుతుంది. అందరికీ భోజనాలకు సమయం అయింది. కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మాట ఒక్కటి కూడా నిలబెట్టుకోలేదు, అన్ని అబద్ధాలే. 2000 పెన్షన్ 4000 పెన్షన్ చేస్తామన్నారు, 4000 చేస్తామన్నారు, అది చేయలేదు. 4000 ఉన్న వికలాంగుల పెన్షన్ని 6000 చేస్తామన్నారు, అది చేయలేదు. ఆడవాళ్లకు పెన్షన్ ఉంటే భార్యకు పెన్షన్ ఉంటే భర్తకి ఇస్తామన్నారు, భర్త పెన్షన్ ఉంటే భార్యకి ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. పోనీ అవన్నీ ఇవ్వలేదు, నీకు చేతకాదేమంటే వాళ్ళు అధికారంలోకి వచ్చినాక ఎంతమంది 57 సంవత్సరాలు నిండినాయి, 57 సంవత్సరాలు నిండిన వాళ్ళకి ఒక్కరికి ఇవ్వలేదు. భర్త చనిపోతే భార్యకు ఒక్కరికి కూడా విడో పెన్షన్ ఇప్పటివరకు ఇవ్వలేదు. అన్ని రకాలుగా వాళ్ళు ప్రజలకు మోసం చేసిండ్రు, వంచన చేసిండ్రు. ఇంతకుముందు అన్న అన్నాడు, నరసింహాచార్య సాబ్ అన్నాడు, ఏమనంటే మండలికి ఒక ముగ్గురు నలుగురు పెట్టుకున్నారు చేలగాలని, వాళ్ళు పైసలు వసూలు చేసుడు తీసుకుపోయి ఇచ్చాడు, పైసలు వసూలు చేసుడు తీసుకుపోయి ఇచ్చాడు. వీళ్ళందరికీ బెదిరించి ఇంతకుముందు ఇప్పుడు నేను చెప్పిన చూడు, కొంతమంది బొమ్మలు గుంజుకుంటామన్నారు, అది గుంజుకుంటామన్నారు, ఇది గుంజుకుంటామన్నారు, అవన్నీ ఎందుకు ఆగిపోయినాయి మరి? అర్థమవుతలేదు ఎవరికి, ఎందుకొరకు ఆగిపోయినాయి? సూట్ కేసులు పోయినాయి. ఎవరో చెప్తే నరసింహాచార్య సార్ చెప్పిండు, అందరు భయపడతారు కానీ ఆయన గట్టిగా చెప్పేసి సూట్ కేసులు పోయినాయి కాబట్టి మరి వాళ్ళంతా మంచి వాళ్ళైనరు, మీరు గరీబ్ కాదు అంతా చెడ్డ వాళ్ళైనరు, మీకు ఏమందని ఇస్తలేరు, వాళ్ళు వాళ్ళు పంచుకొని తింటున్నారు. ఈ రకంగా నడుస్తుంది. కాబట్టి మీరందరూ దయచేసి అర్థం చేసుకొని మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. భవానీ గారికి కానీ నరసింహాచారి గారికి కానీ ఈరోజు చేరిన ఇంకా మా పెద్దలందరికీ కూడా వాళ్ళకందరికీ కూడా పాత మేమందరం ఎట్లా కార్యకర్తలు ఉన్నామో వాళ్ళు నీళ్ళలాగా అందరం మంచిగా కలిసిమెలిసి పనిచేసుకుందాం, కాంగ్రెస్కు బుద్ధి చెప్పుకుందాం, ప్రజలకు న్యాయం జరిగే విధంగా చేద్దాం. ఇంకో విషయం, చివరి విషయం చెప్తున్నాను. ఇప్పుడు ఒక ఎలక్షన్లో మనం ఓట్లు వేసినాం, తెలుసో తెలియక వేసినాం, కానీ మళ్ళీ ఎంపీ ఎలక్షన్ వచ్చే వరకు ఏం జరిగింది, వాడు రైతు బంధు ఇయ్యలేదు. మన ఊకే మన KCR sir, Harish Rao sir, KTR sir లొల్లి పెట్టుడుకు రైతు బంద్ వేసాడు. అప్పుడు ఆపింది. ఆ ఎలక్షన్ ముందట అంటే మధ్యాహ్నం ఒకటి ఎగ్గొట్టి జూన్లో జరిగిన ఎలక్షన్, మేలోనో జూన్లోనో రబీ చేసారు. మళ్ళీ ఒకసారి మనం ఓటేసినాం. ఏమైంది? ఇక వీళ్ళకి అలవాటు అయింది, ఎలక్షన్ ముందట వేస్తే సరిపోతుంది అనుకున్నాడు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి, స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయని మళ్ళీ వేస్తాడు. వీళ్ళ సంగతి ఇక పబ్లిక్ సంగతి నాకు తెలుసు, ఎప్పుడు ఏం చేస్తే ఓట్లు వేస్తారో అని తెలుసు అని ఆలోచన చేసి ఇక భవిష్యత్తులో ఏమి వేయడు. మళ్ళీ ఎందుకు? ఇక భవిష్యత్తులో ఏ ఎలక్షన్ లేదు, ఎప్పటిదాకా లేదు, 2028 దాకా ఏ ఎలక్షన్ లేదు. ఇప్పుడు కనుక పొరపాటున మీరు ఓటేస్తే మళ్ళీ మీకు వచ్చే స్కీమ్లు అన్నీ కూడా బంద్ అవుతాయి. కాబట్టి మీరు దయచేసి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకే ఓటేయాలి. లేకపోతే స్థానిక సంస్థలలో అవి గుర్తులు వేరే వేరే వస్తాయి. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకే ఓటేసి గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని తీసుకుపోయే స్తోమత నా దగ్గర ఉంది. తప్పకుండా మీ అందరి ఏవి ఆపినా, గవర్నమెంట్లో ఏ ఇబ్బందులు పెట్టినా వారి కొరకు పోరాటం చేస్తూనే ఉంటాం. అవి సాధించుకునే వరకు మనం ఊరుకుండే సమస్యనే లేదని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి మీరందరూ కూడా ఈరోజు చేరిన వారికి ధన్యవాదాలు తెలుపుతూ మీ అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలుపుతూ భవిష్యత్తులో జరగబోయే ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒకటి మా నరసింహాచారి గారు వచ్చిండ్రు, వాళ్ళు చెప్తుండ్రు కొద్దిగా మహిళలని భయభ్రాంతులకు గురి చేస్తుండ్రు అని చెప్పేసి. వాళ్ళ పని అది, పని చేసి ప్రేమతోని మనుషుల్ని దగ్గర తీసుకోవాలి, భయపెట్టి దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తుండ్రు. మీరు భయపడాల్సిన అవసరం లేదు, మేము మీకు అండదండ ఉంటాము. నిన్న కొంతమంది మహిళలను తీసుకుపోయి గుడికాడ కూర్చోబెట్టినట, ఆ రకంగా ఇబ్బంది పెట్టారు. అట్లనే ఇందిరా కాలనీలో గతంలో కూడా మేము ప్రయత్నం చేసినాము. పెద్ద మనిషి రామగుడి సాబ్ అడ్డం తలిగి ఆయన బతికున్నప్పుడు అడ్డం తలిగి అది క్లియర్ కానీయకుండా చేసిండు. తప్పకుండా ఇందిరా కాలనీ ప్రాబ్లం కూడా మన సర్పంచ్ ఇక్కడ గెలవంగానే మొదటి పని ఇందిరా కాలనీ పని చేస్తామని చెప్పేసి మీ అందరికి తెలియజేస్తూ, తర్వాత మిగతా అన్ని కూడా మిగతా గల్లీలకు చేయనని అనుకోకండి, అన్ని చేద్దాం. కానీ మొదలు అక్కడ ప్రాబ్లం ఎక్కడ ఉంది, ఎక్కువ ఉంది, వర్షం పడితే నీళ్ళు నిలబడుతున్నాయి, ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, ఇల్లు కూలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి మొదలు ఇందిరా కాలనీలనే పని చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, రేపటి కూడా భవిష్యత్తులో కూడా పనులు కావాలంటే పనులు కావు కాబట్టి, ఎందుకంటే మొన్న చూసాను కదా, నేను మంజూరు చేసిన సీసీ రోడ్ వేస్తే దాని మీద లారీ దిగబడ్డది, నీళ్ళ పైపులు ఇరిగిపోయినాయి. మళ్ళీ నేను ఫోన్ చేసి బాగా బెదిరిస్తే, అధికారులకు బెదిరిస్తేనే అది మంచిగా చేశారు. మళ్ళీ ఒకసారి మీరు కాంగ్రెస్ వాళ్ళని గెలిపించినా మరి పరిస్థితి ఏముంటుందంటే మీకు తాగడానికి నీళ్లు దొరికాయి, అన్నీ మీకు రావాల్సిన సంక్షేమ పథకాలన్నీ కూడా దోసుకొని తింటారు. కాబట్టి మీరు బీఆర్ఎస్ పార్టీకి మీరు మద్దతు పలకాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ భోజనాలు కూడా ఉన్నాయి, భోజనం చేసి.
ఇంకా ఇప్పుడే వచ్చిన మన బీఆర్ఎస్ పార్టీలకు కాంగ్రెస్ పార్టీ నుండి బీఆర్ఎస్ పార్టీకి రాబోతున్న నాందేడ్ అనిల్ వేదిక వచ్చి కండువా వేసుకోవాలని కోరుతున్నాను. అలాగే నాందేడ్ నరేష్, అలాగే అక్బర్ కూడా వచ్చి కాంగ్రెస్ కండువా మన బీఆర్ఎస్ కండువా వేసుకోవాలని కోరుతున్నాను. నాందేడ్ అనిల్, నాందేడ్ నరేష్.